అవుతుంది. ఈ రెండు బ్రిడ్జిలు ఇస్తే ఇరవై ఒక్క కోట నలభై లక్షల రూపాయలతో ఇవి మంజూరు చేస్తే ఇప్పటికే గ్రామాలకు అవసరమైనటువంటి సిమెంట్ రోడ్లు కానీ, సైడ్ వేలు కానీ, త్రాగునీరు కానీ, సాగునీటి వసతికి అనేక రకాలుగా మీరు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మన అందరి ఆరాధ్య దేవమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా ఈరోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం మనందరం సంతోషించాల్సినటువంటి సందర్భం, గర్వించాల్సినటువంటి విషయం అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు అనేక సందర్భాలలో
జెన్కో మూడో యూనిట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ యొక్క కార్యక్రమానికి రావడం చాలా శుభసూచకం. ఈరోజు ముత్తుకూరు నుంచి బ్రహ్మదేవ్ వరకు, నేలటూరు వరకు ఎటు చూసినా జన సంద్రం, జన సముద్రం. ఈ రోజు మీరు చూస్తే కాకాని గోవర్ధన్ రెడ్డి సారథ్యంలో ఈ యొక్క ముత్తుకూరులో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలు జన నీరాజనం పలుకుతున్నారు. అదేవిధంగా ఏదైతే జెన్కో మూడో యూనిట్ కార్యక్రమం ఉందో అది అన్ని విధాల ప్రయోజనకరమైంది. ఈ యొక్క భూములు కోల్పోయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి ఒక ఉద్యోగం కూడా ఈ రోజు ఒక కల సాకారమయ్యే ఈ వేళ ఇది ఒక ఆనందకరమైన, శుభ సంతోషకరమైన యొక్క వేళ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు జన నీరాజనం పలుకుతున్నారు. అలాగే సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి ఇంకా తిరుగులేదనే సంకేతాన్ని ఈ రోజు జనం, ఈ రోజు ఇక్కడికి వచ్చిన జనాన్ని చూస్తే అర్థమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.